ఛానల్లోకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు సంభవించబోతున్నాయి. ఆమె ఎవరో మీకు తెలుసా? అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా ఎటువంటి మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి? అలాగే ఆ స్త్రీ ఎవరు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా మంచి నేర్పరితనాన్ని, చాకచక్యాన్ని కలిగి ఉంటారు. అలాగే తమ స్వవిషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా అంగీకరించరు. అలాగే అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. అలాగే ఎప్పుడూ కూడా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా చాలా అభివృద్ధి చేస్తారు. అలాగే తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా గొడవ పెట్టుకుని వీరి దగ్గరికి వస్తే వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో భారీ మార్పులు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తను ఇచ్చే సూచన కానీ సలహా కానీ పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే తన యొక్క మద్దతు, తన యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా కావచ్చు, మీరు ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మీరు ఏవైనా కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారు కావచ్చు, ఈ సమయంలో తన మూలంగా మీకు అవకాశాలు దక్కే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీరు ఈ సమయంలో ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఒకవేళ వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు అభివృద్ధిని కోరుకుంటున్నట్లయితే తన యొక్క సలహా ఈ సమయంలో మీరు పాటించడానికి ముందుకు వస్తారు. తను వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీకు మంచి సూచనలు, సలహాలు ఇస్తారు. ఈ విధంగా మీరు మీ యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన ఆలోచనలతో మీరు వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేస్తారు. ఈ విధంగా తన యొక్క సలహా పాటించడం ద్వారా మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వ్యాపార జీవితం అద్భుతంగా సాగిపోతుంది. అలాగే మీరు ఉద్యోగస్తులైనప్పటికీ కూడా మీ పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి, అలాగే మీ పై అధికారులను మీ మాటలతో ఆకర్షించడానికి తను మీకు మంచి సలహాలు ఇవ్వటం జరుగుతుంది. తను ఇచ్చిన సలహాలు పాటించి మీరు మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవటంతో పాటు మీ యొక్క ఉద్యోగ జీవితంలో అంతకుముందున్న మీ సమస్యలను కూడా ఖచ్చితంగా తొలగించుకోగలుగుతారు. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో మీరు ఏ విధంగా నడుచుకోవాలి, పై అధికారులతో ఏ విధంగా నడుచుకోవాలి, ఇటువంటి సలహాలు అన్నీ కూడా తను ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా తన యొక్క సలహాలు పాటించి మీరు మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకున్న సవాళ్లను అన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే ఏ ఏ రంగాల్లో మీరు అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అద్భుతమైన అవకాశాలు కూడా మీకు దొరకబోతున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే స్త్రీ వల్ల అనుకూలత అనేది మీకు చాలా అధికంగా కనిపిస్తుంది. అలాగే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. వీరికి ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటి అంటే కనుక పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇటువంటి పరిస్థితి వల్ల, అంటే ఈ విధమైనటువంటి గుణం వల్ల అవమానాలు, అవహేళనలు కూడా ఎదుర్కోవలసిన పరిస్థితి ఈ తులారాశి వారికి వస్తుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యవ్వన ప్రాయంలో మాత్రం మంచిగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వీరి యొక్క జీవితంలో కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. ఎన్నిసార్లు కష్టాలు చవి చూసినా కానీ రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి మరొక మంచి గుణం జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకోవటం. జీవితంలో ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ దాన్ని చూసి భయపడే మనస్తత్వం వీరికి ఉండదు. అలాగే ఆ ఫెయిల్యూర్స్ ని చూసి భయపడకుండా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ఈ విధంగా జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరిలో ఉన్నటువంటి ఒక లోపం ఏమిటి అంటే కనుక ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ తులారాశి వారికి ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారికి విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. వీరిలో ఉన్నటువంటి ఈ ప్రతిభ కారణంగా వీరు అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఎదుటి వ్యక్తులకి కూడా మార్గనిర్దేశకం చేస్తారు. అంటే వీరిచ్చిన సలహాలు పాటించటం ద్వారా, వీరు మార్గనిర్దేశం చేయటం ద్వారా ఎదుటి వ్యక్తులు కూడా జీవితంలో ముందుకు వెళ్లగలుగుతారు, జీవితంలో అనేక విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఈ తులారాశి వారికి సంగీత సాహిత్యాలలో కూడా అధిక అభిలాష అనేది ఉంటుంది. కాకపోతే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. కానీ ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా ఆ కోపం కూడా వెళ్లిపోతుంది. అలాగే వీరిలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే కనుక మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది ఉండదు. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇటువంటి మనస్తత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులకి దూరం కావలసిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. అలాగే వీరిలో ఉన్నటువంటి మరొక లోపం ఎప్పుడూ కూడా డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే స్వభావం ఉంటుంది. కాబట్టి తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే వీరి జీవితంలో అనుకోని ఖర్చులు కూడా కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. అలాగే వీరికి దైవభక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఉన్నత స్థానాలను వీరు అధిరోహించాలి అనుకుంటే కనుక లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం కూడా చాలా శుభకరం. శనివారం రోజు ఆంజనేయస్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం కూడా అత్యున్నతమైన మంచి ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. వీరిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి శుక్రవారం కూడా వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం రోజు ప్రారంభించండి, ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే వీరికి నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలను ఎప్పుడూ జేబులో ఉంచుకోవటం చాలా మంచిది. అలాగే తులారాశి వారికి ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా కానీ వాటిని ఖచ్చితంగా వీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ప్రతిరోజు లేకపోతే శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. దేవుడి పట్ల పూజలు మరియు ఇతర ఆచారాలపై మీరు పూర్తి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఇటువంటి సేవా కార్యక్రమాలు మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను ఇస్తాయి. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల వచ్చే భారీ మార్పులు ఏంటి, అలాగే మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా ఉంటాయి, వారి జీవితం, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో కూడా పూర్తిగా తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వారికి మేలు చేస్తాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.